నమస్కారం అండి. వినుకొండ బార్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతూ ఉన్నాం. న్యాయవాదుల advocate protect protection act action యాక్ట్ని తక్షణమే అమలు చేయాలనే ఉద్దేశంతో డోన్ నుంచి న్యాయవాద మిత్రులు పాదయాత్రగా పాదయాత్ర ప్రారంభం జరిగి ప్రారంభించి ఏడు రోజులు కావస్తా ఉంది. ఏడో రోజుగా వినుకొండ చేరుకున్నారు. ఈ సందర్భంగా వారిని మేము సాదరంగా ఆహ్వానించి మా కోర్టులో ఉండే సమస్యలు, వీళ్ళ సమ మా సమస్యలపై పోరాటం సాగిస్తున్న వీళ్ళు పోరాటం చేస్తూ ఆ పాదయాత్ర చేస్తున్న వీరికి మా సహకార సహాయ సహకారాలు అందిస్తే ఉద్దేశంతో మేము వీళ్ళని ఇక్కడ ఆహ్వానిస్తున్నామండి. వీళ్ళ పాదయాత్ర సఫల సఫలీకృతమై ఆ సీఎం గారిని కలిసి ఈ మా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని తక్షణమే అమలు చేసే విధంగా, ఆ ఇంటర్మీడియట్ నుంచి బాలబాలికలకు న్యాయశాస్త్రం అనేది ఒక పాఠ్యాంశంగా ఆ ఆ, పాఠ్యాంశాల్లో చేర్చే విధంగా, ఆ, అడ్వకేటు మరణానంతరం బె- బెనిఫిట్ వచ్చేసి ఇరవై లక్షలు కోరుతూ చేస్తున్న ఉద్యమానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఈ విధంగా ఈ ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం. నమస్తే, ఓకేనా?
కుటుంబ సభ్యులందరికీ వినుకొండ బార్ అసోసియేషన్ తరఫున ముందుగా మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున నంద్యాల జిల్లా డోన్ నుంచి ఈ యొక్క న్యాయవాదుల సమస్యల పరిష్కార చైతన్య పాదయాత్రని మిత్రులు, మాకు సీనియర్లు, పెద్దలైనటువంటి మరి లక్ష్మీ శ్రీ లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ గారు, అలాగే ఈశ్వరయ్య గారు, మరి అడ్వకేట్ యొక్క ప్రొటెక్షన్ యాక్ట్ని అమల్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో వారు ఏడు రోజుల నుంచి పాదయాత్ర చేస్తూ ఈ రోజున మరి ఏడో తారీఖు సాయంత్రం వినుకొండ చేరి ఉన్నారు.